ఈ సైటు జనగామ కానుకొని, అంటే వన్ కిలోమీటర్ కూడా ఉండదు, జనగామ కానుకొని ఒక రెండు ఎకరాల సైట్ వచ్చిందండి. ఇది బార్డరు. మళ్ళీ దీనికి వరంగల్ హైదరాబాద్ నేషనల్ హైవే కాదు, అది వరంగల్ హైదరాబాద్ నేషనల్ హైవే. దానికి సెకండ్ థర్డ్ బిట్ వస్తుంది.
Audio Jungle.
మనకు లొకేషన్ పరంగా చూసుకుంటే హైదరాబాద్ టు వరంగల్ పోయే one sixty three national highway చుట్టుపక్కల అండి. అంటే మనకు యాదాద్రి దాటాక, యాదగిరిగుట్ట దాటాక మనకు ఆలేరు జనగాం వస్తుందండి. ఆ జనగాం సరౌండింగ్స్లోనే నేను పెట్టే సైట్లు అన్నీ ఉంటాయి ఇక్కడ. కొబ్బరి చెట్లు ఆ నుంచి కొంచెం క్రాస్ అయింది ఆడ కింద ఈశాన్యం పెరిగినట్టు, మిగతా అంతా సూపర్ ఉంటుంది. రెండు ఎకరాల సైట్ అండి, జనగాం పక్కనే. బాగుంది టైటిల్ పరంగా. జిల్లా జనగామ మండలం, జనగామ రెవెన్యూ, జనగామ రిజిస్ట్రేషన్ అండి. సైట్ అయితే బాగుంది. ఇదంతా జనగామే కనబడేది, ఇదంతా జనగామే. మనకు ఇది కొంచెం తక్కువలోనే వచ్చేటట్టుంది. సూపర్ ఉంది సైటు. మనకు ఇప్పుడు ఇట్లా హైవేకి వెళ్ళిపోవచ్చు ఇట్లా. ఇది మనకు దారి జనగామ నుంచి. ఇప్పుడు ఇది జనగాం పాత, ఇప్పుడు మన సిటీ లోపలికి పోయే దారి ఈ నుంచి జస్ట్ మూడు వందల మీటర్లు అంతే, జస్ట్ మూడు వందల మీటర్లు అంతే. ఇప్పుడు అది ఉంది ఆ బిల్డింగ్ ముందు రోడే అది. మళ్ళీ ఇప్పుడు ఇక్కడ బైపాస్కు కనెక్ట్ అవుతుంది అన్నట్టు మనకి ఈ నుంచి ఇది ఎంట్రన్స్. చాలా బాగుంది సైటు. మొత్తం బైపాస్, అది బైపాస్ చూడండి, వెహికల్స్ పోతుంది. ఇందులో బోర్ లేదండి. ఇది ఇట్లా స్ట్రేట్ పోయి కొంచెం అటు తిరిగింది, ఈశాన్యం పెరిగినది. ఆ వెనక కొబ్బరి చెట్లు బార్డరు. సైట్ అయితే చాలా బాగుంది. నియర్ బై అంటే టౌన్ కాదు, జిల్లాకు ఆనుకొని ఉందండి. జిల్లాకి ఆనుకొని జనగామ డిస్టిక్ అది. జనగామ జిల్లాకు ఆనుకొని మనకు రెండు ఎకరాల సైటు. మంచి ఇన్వెస్ట్మెంట్ అండి ఇదైతే. టైటిల్ పరంగా కూడా క్లియర్. హైదరాబాద్కి జస్ట్ ఎయిటీ కిలోమీటర్స్ రేడియస్లో ఉంటుంది. హన్మకొండకు వచ్చేసి ఒక యాభై వస్తుంది.
Audio Jungle.